బనకచర్లపై ఏపీ సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ కు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ కౌంటర్ ఇచ్చారు. బనకచర్ల విషయంలో తెలంగాణ ప్రభుత్వం విధానాన్ని ఏపీ సర్కార్ వ్యతిరేకిస్తున్నట్లు అనిపిస్తుందన్నారు. మీ న్యాయమైన హక్కును కాలరాస్తున్న బీజేపీకి మీరు ఎందుకు మద్దతు ఇస్తున్నారని ప్రశ్నించారు. కృష్ణా జలాలపై మా వాటా గురించి కొట్లాడుతుంటే మీకు వ్యతిరేకం ఎట్లా అవుతుందని అద్దంకి దయాకర్ మండిపడ్డారు.
అని చెప్పి కేంద్రం ముందు ఎందుకు పోరాడట్లేదు? రెండవది, మీకు గోదావరి నుంచి కృష్ణాకు, కృష్ణా నుంచి పెన్నార్కు తీసుకుపోయే హక్కు ఉందని మీరు పోరాడుతున్నప్పుడు కృష్ణా మీద మా వాటా గురించి మేము పోరాడుకుంటే మీకు వ్యతిరేకం ఎట్లయితే? అందుకనే తెలంగాణ ప్రభుత్వం ఉభయ రాష్ట్రాలకు సంబంధించిన అంశంలో ఎలాంటి భవిష్యత్తులో సమస్యలు రావద్దని కృష్ణా గోదావరి నీటి జలాల పునర్పంపకం జరగాల్సిన అవసరం ఉంది. శాశ్వత పరిష్కారం కొరకు తెలంగాణ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది తప్పితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వ్యతిరేకంగా పనిచేయటం లేదు. Congress పార్టీ విధానం కాదు, తెలంగాణ ప్రభుత్వం విధానం కూడా కాదు. అటు కేసీఆర్ జగన్ గాని, చంద్రబాబు కేసీఆర్ గాని మీరు ఈ 10 సంవత్సరాల్లో శాశ్వత పరిష్కారాల కొరకు ప్రయత్నం చేయలేదు కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి గారు సంపూర్ణమైన ఒక అవగాహనను కల్పించుకున్న తర్వాత కృష్ణా జలాల వాటా పెంపు, గోదావరి జలాల నీటి సరైన పంపకం గురించి ఈరోజు నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకు పోతున్న అంశాన్ని గమనించాల్సిందిగా నేను కోరుతున్నాను. చంద్రబాబు గారికి రెండు రాష్ట్రాలు రెండు కండ్ల మాదిరిగా అంటున్న పరిస్థితి ఉన్నది.